నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
రైతన్నకు బాసటగా నిలిచేందుకు కొనుగోలు కేంద్రాలు ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్. రైతన్నకు బాసటగా నిలిచేందుకు ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. శనివారం భైంసాలోని గాంధీగంజ్లో కందుల కొనుగోలు కేంద్రం ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్రంలోని మొట్టమొదటిసారిగా ముధోల్ నియోజకవర్గంలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగిందన్నారు. కందులు క్వింటాల్కి ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు ఇవ్వడం జరుగుతుందని రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఎకరానికి మూడున్నర క్వింటాళ్లు మాత్రమే కొనుగోలు చేస్తున్నారని రైతుల కోరిక మేరకు ఆరు క్వింటాళ్లు కొనుగోలు చేయాలని సంబంధిత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం సోయా, పత్తి పంటలు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల ద్వారానే పెద్ద మొత్తంలో కొనుగోలు చేయడం జరిగిందని, రానున్న రోజుల్లో మొక్కజొన్న, శనగ పంటలన్నీ ప్రభుత్వం ద్వారానే కొనుగోలు చేస్తామన్నారు. రైతులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తామన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యేకు పీసీఎస్ పీఏసీఎస్ ఆధ్వర్యంలో చైర్మన్ దేవేందర్ రెడ్డి శాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో market committee chairman Anandarao Patel, vice chairman Farooq, Markfed Fed director Gangacharan, market committee డైరెక్టర్లు తోటరాము, పీఏసీఎస్ డైరెక్టర్ వడ్డపు శ్రీనివాస్, కౌన్సిలర్లు గౌతమ్ పింగ్లే, రావుల పోషెట్టి, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ తాడేవార్ సాయినాథ్, పట్టణ బీజేపీ అధ్యక్షులు ఏనుపోతుల మల్లేష్, భైంసా మండల బీజేపీ అధ్యక్షురాలు సిరం సుష్మారెడ్డితో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
సార్ ఇటు చూడండి.
జిల్లా అధ్యక్షులుగా రెండవసారి ఏకగ్రీవంగా ఎన్నికైన బొలిశెట్టి లక్ష్మణ్ని అభినందిస్తూ రెట్టింపు ఉత్సాహంతో పని.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.